కొన ఊపిరితో ఉన్న ఓ అనాథ వృద్ధుడిని ఏఎస్ఐ గోపీనాథ్ చేరదీసిన ఘటన విజయనగరం జిల్లా గజపతి నగరం మండలంలో జరిగింది. మరుపల్లి గ్రామ సమీపంలో ఉన్న టేకు తోటలో పాడుబడ్డ షెడ్లో 14 నెలల క్రితం కదలలేని స్థితిలో ఉన్న మానాపురం శ్రీనివాసరావును ఎవరో తీసుకువచ్చి వదిలేశారు. కొన ఊపిరితో ఉన్న వ్యక్తిని ఏఎస్ఐ గోపీనాథరావు చూసి చలించిపోయారు. బంధువులకు భారమై బ్రతుకు దుర్భరంగా గడుపుతున్న శ్రీనివాసరావుకు కుటుంబ సభ్యులు ఎవరూ లేకపోవడంతో ఆపన్న హస్తం అందించారు. మానవ సేవే మాధవ సేవ అనుకున్నారో ఏమో గాని గత 14 నెలలుగా శ్రీనివాసరావుకి ఇంట్లో వండిన భోజనం అందిస్తూ సపర్యలు చేస్తూ తన ఔన్నత్యాన్ని గోపీనాథ్ చాటుకున్నారు.
సుమారు ఒక సంవత్సరం క్రితం ఒక మా ఊరు కుర్రోడు ఒక ఆయన వచ్చి పలానా ఇక్కడ రోడ్డు పక్కన షెడ్లో ఎవరో కాలు చేతులు పంచైన ఆయన్ని ఒక ఆయన ఎవరినో పెట్టేసి వెళ్ళిపోయారని చెప్పి తెలిసింది. వచ్చి చూశాను. చూస్తే ఆయన తెలుగులోనే మాట్లాడుతున్నాడు. విజయనగరం అన్నాడు. విజయనగరం దగ్గర బీసీ కాలనీ వీటి అగ్రహారం అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన పరిస్థితి చూస్తే రెండు కాలు పనిచేయవు, ఒక చెయ్యి పనిచేయదు, పక్షవాతంతో చచ్చిపడి ఉన్నాయి. అయితే ఆ రోజు నేను రోజు భోజనం తీసుకొచ్చి పెడదాము, ఆయన వయసు సుమారు 50 సంవత్సరాలు ఉంటుంది, అలాగనే వృద్ధుడు కాదు, రోజు భోజనం పెడదామనే మానవతా దృక్పథంతో ప్రతిరోజు భోజనం తీసుకొచ్చి భోజనం పెట్టి నా ఖాళీ టైంలో ప్రతిరోజు క్రమం తప్పకుండా ప్రతిరోజు నా డ్యూటీ టైంలో డ్యూటీ ముందు కానీ డ్యూటీ వెనక కానీ ఏ టైంలో ఖాళీ అయితే ఆ టైంకి ప్రతిరోజు భోజనం తీసుకొచ్చి పెడుతున్నాను. అలాగే ఆయనకి నడవలేని పరిస్థితి కాబట్టి వారానికి 10 రోజులకు ఒకసారి వచ్చి నా దగ్గర ఉన్న మనుషులతో నేను ఆయనకి స్నానం చేయించడం కానీ మిగతా చిన్న చిన్న మందుల విషయంలో కానీ ఆయనకి ఒక మంచి ఉద్దేశంతో సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయనకి నేను సుమారు 14 నెలలు బట్టి అదే 2024 మే నెల నుండి ఆయనకి భోజనం చేసి ఆయనకి సపరేట్ చేస్తున్నాను. దానికైతే నేను ఆనందంగానే భావిస్తున్నాను. నాకు అది బాధ అంటూ ఏం లేదు. ఒక మంచి పని చేస్తున్నాననే సద్భావంతో ఈ కార్యక్రమం చేస్తున్నాను.